వాహనదారులు ఎవరైతే ఉంటారో టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ నంబర్ ప్లేట్ లేకుండా కానీ డాక్యుమెంట్స్ లేకుండా కానీ ప్రయాణం చేసినట్లయితే వాళ్ళు నష్టపోవడమే కాకుండా వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా నష్టపోతారు అని స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం జరిగింది. ఇది కంటిన్యూ కూడా జరుగుతుంది. ఎందుకంటే వాహనదారులు నంబర్ ప్లేట్ లేనట్లయితే మీకు ఎక్కడో ఒక దగ్గర యాక్సిడెంట్ జరిగినట్లయితే వెంటనే సమాచారం కుటుంబ సభ్యులకు ఇవ్వకపోయినట్లయితే మీరు నష్టపోతారు. పోలీసులకు సరైన సమాచారం వెంటనే రాకపోవడం వల్ల మేము ఇమ్మీడియట్లీ యాక్షన్ తీసుకోకపోవడం వల్ల ప్రాణాలు పోయే అవకాశం కూడా ఉంది. దయచేసి మీకు ఇంటెన్షన్ ఉందో లేదో తెలియదు కానీ క్రిమినల్ చర్య లేకపోయినట్లయితే మీ దగ్గర ఇంటి దగ్గర డాక్యుమెంట్స్ కూడా ఉంటాయి కానీ నంబర్ ప్లేట్ పెట్టుకుని వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఒకవేళ నిజంగా అది రిజిస్ట్రేషన్ కాకపోయినట్లయితే వెంటనే రిజిస్ట్రేషన్ చేసుకోండి. పల్లెటూరులో మేము గమనించినట్లయితే చాలా చిన్న చిన్న వెహికల్స్ తీసుకోవడం, వ్యవసాయదారులు 30-40 సంవత్సరాలు దాన్ని డాక్యుమెంట్స్ ఉండి కూడా అలాగే నడిపించడం వల్ల మీరు చాలా నష్టపోతారు. ఇన్సూరెన్స్ లేకపోవడం వల్ల కూడా మీ జీవితాలు నష్టపోవడం కాకుండా మీ కుటుంబాలు నష్టపోతారు. కాబట్టి police హెచ్చరించడం ఏమైందంటే మీరు డాక్యుమెంట్స్ ఖచ్చితంగా వాహనంపై ఎక్కినప్పుడైతే వాహనంకు సంబంధించిన డాక్యుమెంట్స్, అలాగే వాహనానికి సంబంధించిన నంబర్ ప్లేట్ ఎలా అయితే మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ గారు ఏ విధంగా అయితే ఉండాలని దాని యొక్క మెమో ఇచ్చారో ఆ విధంగా ఖచ్చితంగా ఉండాలి. లేకపోయినట్లయితే police వారు కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కొత్త చట్టాలు కూడా ఈ వెహికల్స్ పైన సరైన చర్యలు తీసుకోవాలని కొత్త చట్టాల్లో కూడా కొద్దిగా ఇంప్రూవ్మెంట్ చేయడం జరిగింది. కాబట్టి దయచేసి ఈ గ్రామంలో ఉండే ప్రజలకి మేము అవేర్నెస్ కల్పించడానికి చాలా ప్రయత్నించాము ఈ 2-3 నెలలు. అయినా కూడా చాలా మంది వాహనాలు ఇప్పటికి కూడా నంబర్ ప్లేట్ లేకుండా ప్రయాణిస్తున్నారు. మీరందరూ కూడా వెంటనే నంబర్ ప్లేట్లు అతికించుకోవాలి మీ వాహనానికి. అలా చేయనట్లయితే చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.